రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్న కవిత ఈ మధ్య కాలంలో కొత్తగా కొత్త పార్టీ తెలంగాణ జాగృతి అని పార్టీ ఏర్పాటు చేసుకొని ఏదైతే జూబ్లీహిల్స్లో జరగబోతున్న ఉప ఎన్నికల్లో తను జాగృతి తరపు నుంచి పోటీ చేయబోతున్నారనేది వినబడుతుంది. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్కు టికెట్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయినప్పటికీ ఏదైతే జాగృతి కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు కవితని నిలబడాల్సిందిగా ఈ పోటీల్లో ఏదైతే జూబ్లీహిల్స్ పోటీ ఎన్నికలు ఉన్నాయో దాంట్లో వాళ్ళు కవిత నిలబెట్టాలని అనుకుంటున్నారు. అయితే ఇప్పటికీ కవిత దీని మీద ఎలాంటి కన్ఫర్మేషన్ చేయకపోయినప్పటికీ కూడా ఏదైతే ఉప ఎన్నికలు ఉన్నాయో దాంట్లో బీఆర్ఎస్కి కాంగ్రెస్కి పోటీగా ఏదైతే తెలంగాణ జాగృతి పార్టీ నుంచి తను నిలబడబోతున్నానైతే చిన్న కన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత అక్కడ ఎన్నికల మీద చాలా కాంగ్రెస్కు బీఆర్ఎస్ పార్టీకి మధ్య పోటీ పోటీగా ఎన్నికలు జరుగుతాయని అయితే అందరూ అనుకుంటున్నారు. కానీ వీళ్లకు పోటీగా ఏదైతే కొత్తగా జాగృతి పార్టీ ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ కూతురైనటువంటి కవిత కూడా ఈ పోటీలలో పాల్గొంటున్నారని అయితే జాగృతి కార్యకర్తలు అయితే కొంతమంది కన్ఫర్మ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు చూడాలి ఏదైతే మూడు పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయో ఏదైతే జాగృతి అవ్వచ్చు, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ అవ్వచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఎక్కువ మోతాదులో ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోయారో వాళ్ళ ప్లేస్లో మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది. అక్కడ జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్కే అక్కడ ఎక్కువ మెజార్టీ ప్రజలు మాగంటి గోపీనాథ్కే ఎక్కువ ఏదైతే అక్కడ పోటీ చేస్తారో వాళ్ళకే ఓట్లు వేస్తారని అయితే అక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. ఇప్పటికే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య అయినటువంటి సునీత కూడా అక్కడ చాలా చురుగ్గా ఉంటున్నారు. సోషల్ మీడియాలో కూడా ప్రచారాలు జరుపుతున్నారు. అందుకు ఏదైతే జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నికలు జరుగుతున్నాయో వాళ్ళ కుటుంబకులు కూడా, వాళ్ళ కూతుర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ పోటీలకు కావాల్సిన ప్రచారాలు అయితే చేస్తున్నారు. అయితే ఇప్పటికీ అక్కడ ఉన్న ప్రజలు కూడా మాగంటి గోపీనాథ్నే వాళ్ళ కుటుంబీకుల నుంచి వచ్చిన వాళ్ళని గెలిపించుకోవాలని చూస్తున్నారు. కానీ వీళ్ళ ఏదైతే కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి మధ్య ఉన్నటువంటి పోటీకి మధ్య ఏదైతే కేసీఆర్ కూతురున్నారో కవిత జాగృతి తరపున పోటీకి రాబోతున్నారు. అయితే ఇప్పటికీ కవిత ఈ పోటీలో పాల్గొంటున్నట్టు ఏదైతే ఉప ఎన్నికలు ఉన్నాయో దాంట్లో పాల్గొంటున్నట్టు కన్ఫర్మ్ చేయకపోయినప్పటికీ జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కవిత దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఏదైతే పాల్గొని బీఆర్ఎస్ పార్టీకి ఎదురు దెబ్బగా నిలుస్తుంది కవిత అని అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయో దాంట్లో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ నవీన్ యాదవ్ కానీ టికెట్ కన్ఫర్మ్ అయిన నవీన్ యాదవ్ కానీ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎలాంటి క్యాండిడేట్ని కానీ కన్ఫర్మ్ చేయకపోవడం అయితే మనం చూడొచ్చు. పక్కాగా ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ చనిపోయారో ఆ తర్వాత కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ వస్తుందని అయితే చాలా మంది అనుకుంటున్నారు. కానీ నవీన్ యాదవ్ కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే పొలిటికల్ పరంగా కానీ నవీన్ యాదవ్ కూడా అక్కడ పలుకుబడి చాలా ఉంది, ప్రజలు కూడా తనను ఆదరిస్తారు, అక్కడ కాంగ్రెస్ పార్టీనే వస్తుందని అయితే మరికొందరు అనుకుంటారు. కానీ వీళ్ళ మధ్య పోటీగా ఏదైతే కవిత ఉన్నారో జాగృతి పార్టీ నుంచి వీళ్ళకు పోటీగా తను రాబోతుందని అయితే ఈ మధ్య చర్చలు అయితే చాలా కొనసాగుతున్నాయి.
కెమెరామ్యాన్ అరవింద్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.